మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Congress పార్టీ తీరుపై బీజేపీ నేతలు తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. ఎంఐఎంను గెలిపించేందుకు Congress ఒప్పందం చేసుకుందని బీజేపీ రాష్ట్ర కార్యదర్శి ప్రకాశ్ రెడ్డి ఆరోపించారు. Congress పార్టీకి చెందిన నేతల వ్యాఖ్యలే దీనికి నిదర్శనమని ఆయన పేర్కొన్నారు. గతంలోనూ Hyderabad మేయర్ కోసం Congress పార్టీ ఎంఐఎంకు సపోర్ట్ చేసిందన్నారు. Congress పార్టీకి ఎంఐఎం బి టీమ్గా పని చేస్తోందని ఆరోపణలు చేశారు. ఈ క్రమంలోనే Hyderabad ఎంపీగా ఎంఐఎం నేత అసదుద్దీన్ ఓవైసీని గెలిపించాలని Congress భావిస్తోందని తెలిపారు. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.